విద్య అనేది ఈ రోజుల్లో చదవడం, ఏం చదవాలి, ఏ కోర్స్ చేయాలి, ఏ యూనివర్సిటీలో చేయాలి అనేది తల్లిదండ్రులకి అదేవిధంగా విద్యార్థులకి కూడా చాలా ఆ, ప్రయాస అయిపోతుంది. ఎక్కడ చదవాలి, ఎలా చదవాలి, ఎక్కడ చదివితే మనకు ప్లేస్మెంట్స్ బాగుంటాయి అనే విషయంలో. దీని మీద లెట్ ఎడ్యుకేట్ అనే ఒక ఆర్గనైజేషను ఆ, గత రెండు వేల పద్దెనిమిది నుంచి కూడా సంవత్సరానికి ఒక పదిహేను వందల మంది అడ్మిషన్లు దేశవ్యాప్తంగా ఉన్న ముప్పై యూనివర్సిటీల్లో ఇప్పిస్తోంది. అదేవిధంగా అబ్రాడ్లో కూడా అనేక యూనివర్సిటీ నుంచి తమ ప్రాతినిధ్యం ఉందని తెలియజేస్తున్నాయి. ఈ విధంగా సాగుతున్న ఈ లెట్ ఎడ్యుకేట్ సిఇఓ కాల్దరి సుబ్రహ్మణ్య తేజాని ఈ సందర్భంగా మనం మాట్లాడదాం.
ఇట్లు నేను మీ తేజ కాల్దరి, లెట్ ఎడ్యుకేట్ ఎడ్యుకేషనల్ సర్వీసెస్, రాజమండ్రి. మా సేవలు మీరు ఉపయోగించుకోండి. Thank you.
విద్యార్థి చదవడమే ధ్యేయం. టెన్త్లో ఎన్ని మార్కులు వస్తాయి, ఇంటర్లో ఎన్ని మార్కులు వస్తాయి, అదేవిధంగా ఈ జేఈసి, ఈ జేఈఈ వీటిల్లో ఎన్ని మార్కులు వస్తాయి అనే దాని మీదే విద్యార్థి ఏం చదువుకోవచ్చు అనే దాని మీద ఆధారపడి ఉంది. అతను ఫుల్ బ్లాక్ బ్యాక్గ్రౌండ్ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినా కూడా కమ్యూనికేషన్ స్కిల్స్ ఉంటే ఖచ్చితంగా ఏ కోర్సునైనా సాధించవచ్చు. దానికి కులం కానీ లేదా రేషన్ కార్డుతో కానీ నిమిత్తం లేకుండా స్కాలర్షిప్ కూడా యూనివర్సిటీస్ ఇస్తున్నాయి. దీన్ని వివరించడానికి ఇప్పుడు మనం తేజ ఏం చెప్తాడో విందాం.
సో ఇప్పుడు నేను ఫర్దర్గా ఫైనల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మీ పిల్లలు బీటెక్ చదవాలనుకున్నా, బీబీఏ చదవాలనుకున్నా, మెడికల్ చదవాలనుకున్నా, డెంటల్ చదవాలనుకున్నా, పారామెడికల్ కోర్సులు చేయాలనుకున్నా, ఎంబీఏ చేయాలనుకున్నా, పీజీ చేయాలనుకున్నా, ఓవర్సీస్ ఎడ్యుకేషన్ చదవ చేయాలనుకున్నా, మీరేంటి ఒక్కసారి లెట్ ఎడ్యుకేట్ సంస్థని కన్సల్ట్ అవ్వండి. మేము ఏంటంటే proper guidance end to end application దగ్గర నుంచి వీసా ప్రాసెస్ వరకు మొత్తం ఎండ్ టు ఎండ్ గైడెన్స్ అంతా కూడా మేమే చేస్తామండి. సో ఒక్కసారి మిమ్మల్ని మీరు మమ్మల్ని అప్రోచ్ అయ్యారంటే మీకు ఒక ఫుల్ క్లారిటీ వస్తుంది. నెక్స్ట్ ఏం చేయాలి, ఎలా చేయాలి మీరు. సో ఎప్పుడైతే మమ్మల్ని కన్సల్ట్ అయ్యి మా ఆఫీస్ డోర్ దాటి వెళ్తారో, మీకు ఏంటంటే మీరు నెక్స్ట్ ఏం చేయాలనుకున్న దాని- దాని మీద మీకు ఒక పర్ఫెక్ట్ క్లారిటీ వస్తుందండి. సో దాని తర్వాత మీరు ఏం చేయాలనుకుంటే అది చేయొచ్చు. మీరు మా దగ్గర అడ్మిషన్ చేసుకోండి అనట్లేదు. మా దగ్గర అంటే ఫ్రీ కెరీర్ కౌన్సిలింగ్ సర్వీసెస్ ఉంటాయండి. సో ఆ ఆపర్చునిటీస్ మీరు యూస్ చేసుకోండి అని చెప్తున్నాను నేను. ఈ సంస్థను మేము స్థాపించడానికి మెయిన్ రీజన్ ఏంటంటే, నేను బీటెక్ జాయిన్ అయింది రెండు వేల పన్నెండు అండి. నేను బీటెక్ పాస్ అవుట్ అయింది రెండు వేల పదహారు. వేరే నేను బీటెక్ జాయిన్ అయ్యే టైంలో నేను బీటెక్ ఏరోస్పేస్ అనే కోర్స్ చేసింది. సో నేను ఆ బీటెక్ ఏరోస్పేస్కి ఇండియాలో మంచి కాలేజీలు ఎక్కడ ఉన్నాయి, వాటి తాలూకు ఫీ స్ట్రక్చర్ ఏంటి, ఇన్ఫర్మేషన్ చెప్పే వాళ్ళైతే మాకు అసలు ఎవరు లేరు. సో అంత నా అంతట నేను ఏంటంటే ప్రతి యూనివర్సిటీ, బీటెక్ ఏరోస్పేస్ ఏ కాలేజ్లో ఆఫర్ చేస్తున్నారు, ప్రతి యూనివర్సిటీకి నేను వెళ్ళి డైరెక్ట్గా తిరిగాను.
సో అప్పుడు నేను అడ్మిషన్ ప్రాసెస్ గురించే, కాలేజ్ జాయిన్ అవ్వడం కాదు, ఓన్లీ అడ్మిషన్ ప్రాసెస్ గురించి నేను రెండు మూడు సార్లు తిరగాల్సి వచ్చింది ఒక్కొక్క యూనివర్సిటీకి. దగ్గర దగ్గర రెండు నెలలు టైం పట్టింది అన్నమాట మొత్తం అడ్మిషన్ ప్రాసెస్ ఫినిష్ అవ్వడానికి. సో దాని తర్వాత రెండు వేల పదహారులో నేను ఎప్పుడైతే బీటెక్ పాస్ అయ్యానో దాని తర్వాత ఏంటంటే ఇలా పెద్ద పెద్ద యూనివర్సిటీస్కి వెళ్ళే స్టూడెంట్స్ లిస్ట్ అనేది బాగా ఇంప్రూవ్ అయింది, ఇంక్రీజ్ అయింది. వాళ్ళందరూ ఏంటంటే ఎలాంటి నాలెడ్జ్ లేక ఏంటంటే మన ఊర్ల నుంచి చెన్నై వచ్చి పది పదిహేను రోజులు అక్కడే ఉండి వాళ్ళు పడుతున్న ఇబ్బందులు చూస్తున్నాం అన్నమాట. సో దాని గురించి ఏంటంటే ఈ పేరెంట్స్ అందరూ కరెక్ట్ గైడెన్స్ ఇవ్వాలని చెప్పి మేము ఈ వ్యవస్థ స్టార్ట్ చేయడం జరిగింది.